తక్కువ ఎత్తులో బంతులు వస్తున్న విశాఖ పిచ్పై టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని లాంటి ఆటగాళ్లకు కూడా పరుగులు సాధించడం కష్టమేనని ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ గ్లెన్ మ్యాక్స్‌వెల్ అభిప్రాయపడ్డాడు. ఆదివారం ఆస్ట్రేలియాతో జరిగిన తొలి టీ ట్వంటీలో భారత ఇన్నింగ్స్లో చివరి వరకు నాటౌట్గా నిలిచిన ధోని ముప్పై ఏడు బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులే చేసిన సంగతి తెలిసిందే. దీంతో తొలి టీ ట్వంటీలో టీమిండియా ఓటమికి ధోని అతి ఆత్మవిశ్వాసం కూడా కారణమని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మ్యాచ్ అనంతరం మీడియాతో మాట్లాడిన గ్లెన్ మ్యాక్స్‌వెల్ ధోనికి మద్దతుగా నిలిచాడు. మ్యాక్స్‌వెల్ మాట్లాడుతూ, ఈ పిచ్పై ధోని స్ట్రైక్ రేట్ సరైనదే, వికెట్ అలా ఉన్నప్పుడు ఏ బ్యాట్స్మెన్కైనా పరుగులు చేయడం కష్టమే అని అన్నాడు. అవతలి వైపు చాహల్ను ఉంచుకొని ఒక్కడే పవర్ హిట్టింగ్ చేయలేడు. ధోని ప్రపంచ స్థాయి ఫినిషర్. అతడే బంతిని బాదేందుకు ఇబ్బంది పడ్డాడు. అలాంటప్పుడు మెల్లగా ఆడడంలో తప్పులేదు. ఆఖరి ఓవర్లో అతడు సిక్సర్ బాదడం చూస్తుంటే ఎంత కష్టంగా ఆడుతున్నాడో తెలుస్తుంది అని మ్యాక్స్‌వెల్ చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో ధోని ఒక్కటే బౌండరీ బాదాడు. దీనిని బట్టి పిచ్ పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోండి. ఇలాంటి పిచ్పై జస్ప్రీత్ బుమ్రా, కృణాల్ పాండ్యా లాంటి బౌలర్లను ఎదుర్కోవడం చాలా కష్టం. వారిద్దరూ లైన్ అండ్ లెంత్ తప్పకుండా తక్కువ బౌన్స్తో బంతులు వేయగలరు అని మ్యాక్స్‌వెల్ పేర్కొన్నాడు. ఇక తొలి టీ ట్వంటీలో ఆస్ట్రేలియా విజయానికి కారణమైన నాథన్ కౌల్టర్నైల్పై మ్యాక్స్‌వెల్ ప్రశంసలు కురిపించాడు. కౌల్టర్నైల్ అద్భుతమని, ఇలాంటి వికెట్ అతడి బౌలింగ్కు చక్కగా సరిపోతుందని చెప్పాడు. ఈ మ్యాచ్లో నాలుగు ఓవర్లు వేసిన కౌల్టర్నైల్ మూడు వికెట్లు తీసి ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు.